అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. పాపం కాంగ్రెస్ సోషల్ మీడియాకు, కాంగ్రెస్ లీడర్లకు ktr సార్ను ఎట్లా బదనాం చేయాలి, ప్రతిరోజు ఆయన మీద ఎట్లా బండలేయాలి, బీఆర్ఎస్కు ఎట్లా బురదంటియాలి అని ఆలోచించి చించి ఫ్రస్ట్రేట్ అయిపోయి ఆ రందితోటి ఏది పడితే అది పోస్టులు పెట్టి నెటిజన్లతోటి సొట్లు పెట్టిపించుకునుడు ఈ నడుమ వెరీ కామన్ అయిపోయిందబ్బా. కూలిచ్చి మరి తన్నిచ్చుకున్నట్ల కాంగ్రెస్ సోషల్ మీడియాళ్ళు చాలా ముందుగాళ్ళు ఉన్నారు. ktr ని ఏదో తీర్ల బదనాం చేయాలన్న యావతోటి సోయి తప్పి సొట్లు పెట్టించుకుంటున్నారు. ktr సార్ను అరెస్టు చేస్తారేమో అన్న భయంతో మలేషియా పోయిండు. కాంగ్రెస్ వాళ్ళ ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఒకటి రాసుకొచ్చింది అనుకుంటా బీఆర్ఎస్ లీడర్ క్రిషాంక్ అన్న ట్వీట్ చేసిండు. ఆడితోనే ఆగకుండా జర్నలిజాన్ని జోకు చేయకుర్రయ్యా, ktr మీరు రాసిన వార్త చదువుకుంటా ఆయన ఇంట్లో కూర్చొని ఛాయ్ తాగుతుండనుకుంటా రాసుకొచ్చిండు. దాంతోని దీన్ని రీట్వీట్ చేసుకుంటా గట్టిగా అరుచుకుండు K T R sir. హ్యాపీ బర్తుడే revanth reddy అని సీఎం సార్ను ట్యాగ్ చేసి నేను హైదరాబాద్లోనే ఉన్నా, మీ ఏజెన్సీలకు ఎనీ టైం welcome, చాయ్ ఉస్మానియా బిస్కెట్లే కాకుండా ఒకవేళ వచ్చిన ఆఫీసర్లు కోస్తా అంటే మీ బర్త్డే కేక్ కూడా నేనే తెప్పిస్తా అని ఎక్స్ల కాంగ్రెస్ల బాక్సులు వలిగేటట్టు రీసౌండ్ ట్వీట్ చేసిండు. ఈ చూసిన నెటిజన్లు ఇదెక్కడి మ్యాస్ రాగింగ్ అన్నా ఇచ్చి పడేసినప్పు అనుకుంటా కామెంట్ల వరద వారిస్తాన్రు. ఇక పుట్టప్పుడంటే అది వేరు ఏందో అనుకున్నాం, పుట్టినరోజు నాడు కూడా నీతో అక్షింతలు వేయించుకోవాలన్న కాయిస్తోటి ఇట్లా చేసినట్టుండ్రన్నా. వార్తలు రాసే ముంగట ఒకటికి రెండు సార్లు చెకింగ్ చేసుకోవాలన్న సోయి వాళ్ళకు లేనట్టున్నదని గట్టిగా టుంగులేస్తాన్రు.